ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 42 రచన మీనాకుమారి గారు. అరవింద తనకు ఏర్పాటు చేసిన మంచంపై హాయిగా పడుకొనుంది. ముందు తనకు భయం వేసినా కూడా అక్కడికి వెళ్ళాక తనను ఎంతో జాగ్రత్తగా చూడాలి అని చేసిన ఏర్పాట్లకు ఆమెకెంతో ఆనందాన్నిచ్చాయి. దొరిచ్చారు ఉదయాన్నే ఈ లేహ్యం తినండి అంటూ ఇస్తున్నా తప్పక తీసుకొని చప్పరిస్తూ ఉంది. నోటికెంతో రుచిగానే అనిపించింది. వాంతులు అవుతూ విపరీతమైన నీరసం అయిపోయిన అరవిందకు ఏదో శక్తి వచ్చినట్టే అనిపించింది. అందుకు పైగా దొర ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు అన్నీ పూర్తి చేసుకొని వచ్చి భాగవతం చదువుతున్నారు. భాగవతం చదువుతున్నారు అని అది ఏ ఘట్టానికి సంబంధించిందో కూడా తనకు జలజ చెప్పడంతో వివరంగా వింటూ ఆ లేహ్యాన్ని చప్పరిస్తూ ఉంది అరవింద. భాగవతంలో ఆ ఘట్టం పూర్తి చేసిన తర్వాత దొర కొన్ని మంచి విషయాలు చదువుతూ గర్భాన ఉన్న శిశువుకి మంచి ఆహారం, మంచి ఆరోగ్యం, శక్తి, అంతేకాక చక్కటి జ్ఞానం కూడా ఏర్పడుతుంది. రోజు ఇలా ఈ భాగవత ఘట్టం వింటే అని చెబుతున్నారు. ఆయన ఎంతో దూరంగా కూర్చునున్నారు. కానీ ఆయన కంఠం కంచు కంఠంలా వినిపిస్తుంది. ఈ గొంతు ఎక్కడో వినిపించినట్లుంది, ఎక్కడో విన్నట్లుంది. అది నాన్న గొంతులా ఎందుకు అనిపిస్తుంది నాకు? నాన్నగారు ఎప్పుడో చనిపోయారు. కానీ ఈరోజు నాపై చూపిస్తున్న ఈ ప్రేమకు, అభిమానానికి నాకు నాన్న గుర్తొచ్చినట్లున్నారు. అందుకే ఆ దొర మాటలు, అది కూడా ఒక భాగ్యమే కదూ అనుకొని కళ్ళు మూసుకొని తండ్రి రూపాన్ని అలా గుర్తు చేసుకుంటూ ఉంది. అలాగే మైమరచి కళ్ళు మూసుకున్న అరవిందకు వేడి నీళ్లు సిద్ధంగా ఉన్నాయి. రండమ్మా స్నానం చేసొద్దురు గాని అంటూ భువిజ వచ్చి తీసుకెళ్ళింది. దేవానంద్ వేగంగా తమ అక్క వాళ్ళ అత్తారింటికి చేరుకున్నారు. అంతా మౌనంగా అనిపించింది. ఏంటి ఇల్లంతా నిశ్శబ్దంగా ఇంతమంది జనం ఉన్నారు, బావగారికి బాగోలేదా లేకపోతే అనుకుంటూ అక్కడ ఉన్న వ్యక్తిని అడగడంతో, ఇప్పుడా అప్పుడా బాబు, మీ బావగారికి ఎప్పటి నుంచో పెద్ద జబ్బుంది కదా, ఆయన ఇంకా కొన్నాళ్ళు బతికి ఉండడమే అదృష్టం, ఆ విషయం మీకు తెలియదులే, మీరు ఇతర దేశాల నుండి వచ్చారు కదూ అంటున్న అతని మాటకు అలాగే బాధపడుతూ లోపలికి వెళ్ళాడు దేవ. అక్కడందరూ కూర్చునున్నారు. శ్రీకర్ణ గారు, లక్ష్మీ ప్రసన్న గారు ఇద్దరు కూడా బాధతో కళ్ళు తుడుచుకుంటున్నారు. దమయంతి అత్తగారు కూడా ఒక పక్కన కూర్చుని బాధగా ఉంది. దమయంతి అలాగే అచేతనంగా కూర్చునుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు లేవు, కానీ చెప్పుకోలేని బాధ, వేదన ఎంతో దాగి ఉన్నట్లుగా అనిపించింది దేవానంద్కు. కొంతమంది దగ్గరే బంధువులు చెప్పుకుంటున్నారు, ఈ దేవానంద్ కూడా వాళ్ళ పెద్ద బాబాయి ధర్మరాజు లాంటి వాడు, అందుకే ఒక అమ్మాయిని చెరపట్టి పెళ్లి చేసుకొని దాన్ని హింసించాడట, చంపేసినట్టున్నారు, మరేమో తెలీదు. ఆ అమ్మాయి కనిపించడం లేదు అని అబద్ధాలు సృష్టించారు. పెద్దింటి వాళ్ళు కదా, చెల్లిపోతుంది, ఎక్కడికి పోతాయి? ఒక ఇంటి ఆడపిల్లను అలా హింసిస్తే వీళ్ళ ఇంటి ఆడపిల్లకు ఇటువంటి పరిస్థితి వచ్చిందని గుసగుసగా చెప్పుకుంటున్నారు. వచ్చినప్పుడు అమాయకంగానే ఉండేది ఈ దమయంతి. కానీ ఇక మొగుడు ఆరోగ్యం బాధ్యత అవన్నీ ఎందుకు, ఇప్పుడు ఆయన పోతే మాత్రం బాధేముంది, అన్ని పనులు చూసుకుంటుంది కదా, పెద్దింటి వాళ్ళు కదా, ఎంతో హ్యాపీగా గడిపేస్తారని చెప్పుకుంటున్నారు. నిజంగా ఒక సందర్భం జరిగినప్పుడు ఒక్కొక్కరు వారి జ్ఞానాన్ని బట్టి ఆ విషయాన్ని గ్రహిస్తారు. అందుకే వారి మాటలు అందుకు నిదర్శనంగా నిలుస్తాయి. జరిగిందేమిటో తెలియదు, జరిగేదేమిటో కూడా ఎవరికీ తెలియదు. కానీ జరుగుతున్న దాన్ని చూసి మనకున్న జ్ఞానాన్ని బట్టి ఆలోచించడం మనిషి యొక్క అలవాటు. వారి మాటల బట్టి అది జ్ఞానమో అజ్ఞానమో సరైన వారికి తెలుస్తూనే ఉంటుంది. ఏమో ఈ ఇంట్లో అంతా మూగమంద అని పని వాళ్ళు కూడా భయపడుతుంటారు. అట కోడలుగా వచ్చి ఆమె సుఖపడింది ఏమీ లేదంటారు. మరెప్పుడు ఈయన ముండలు ముఠాకోరులా తిరిగేవాడట, రోగాలతో చచ్చాడు. ఆ పిల్లేం చేస్తుంది? అంతకు ముందు సుఖపడింది లేదు, ఇకపై సుఖపడేది లేదు. చచ్చినా బతికినా ఒకటే, మొగుడు ఇటువంటి పరిస్థితుల్లో అని కొందరికి తెలిసిన నిజాల వల్లే ఉన్నదున్నట్టు మాట్లాడుకోమని చెప్పేసుకుంటూ ఉన్నారు. దేవానంద్ అక్క దగ్గరికి వచ్చి కూర్చొని ఆమె చేయి పట్టుకున్నాడు. తమ్ముడు అని అంటూ బాధగా కళ్ళనీళ్ళు పెట్టుకుంది దమయంతి. నన్ను క్షమించక్క, నేను ఒకరికి చేసిన పాపం మనకిలా జరిగిందంటావా అని అడుగుతూ ఉంటే, లేదు తమ్ముడు, తలరాతను మార్చేది ఎవరున్నారు, నా తలరాత ఇలా ఉంది అంతే అంటూ ఉన్న అక్క చేయి పట్టుకొని, ఎందుకు నువ్వు చెప్పిన మాటలు అక్షరాలా నిజమనిపిస్తోంది. నేను చేసిన తప్పు మన వంశంలో ఇటువంటి ఇబ్బంది తెచ్చిపెట్టిందంటావా? నేను చేసిన తప్పు అంటూ కొత్తగా తెచ్చిందేమీ లేదు తమ్ముడు, కాకపోతే చనిపోయారు అని ఇప్పుడు లోకానికి తెలిసిందంటున్నా దమయంతి వైపు ఆశ్చర్యంగా చూశాడు దేవానంద్. రా తమ్ముడు అంటూ భర్త శవాన్ని ఉంచిన చోటుకు తీసుకెళ్ళింది దమయంతి. ఇదంతా ఏమిటో అంతా వింతగా ఉంది నాకు, ఏం అర్థం కావడం లేదక్కా, అసలు నువ్వు జీవితంలో సుఖపడ్డావా లేదా అన్నట్లు అనిపిస్తుంది. బావగారు మరి ఇలా ఎలా పోయారు? ఆయన మంచం మీదే ఉండేవారటగా అని అడిగాడు దేవ. జరగాల్సింది చూడాలి, ఇక ఇక్కడ చేయబోయే పనులు కాస్త దగ్గరుండి మనుషులతో చేయించి తమ్ముడు, అంతకన్నా జరిగేదేమీ లేదు. అరవింద జాడ తెలియలేదా అన్నది. అటువంటి స్థితిలో కూడా దమయంతి కొండజాతి ప్రాంతం వారి దగ్గర ఉందని తెలిసింది. అటు వెళ్ళాలని బయలుదేరినప్పుడే ఈ వార్త తెలిసింది. అందుకే వెనుదిరిగి ఇక్కడికి వచ్చాము అక్క అని చెప్పాడు దేవ. దమయంతి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మామగారి అంత్యక్రియలు మిగిలిన పనులన్నీ పూర్తయ్యాయి. దేవానంద్ అలాగే కూర్చొనున్న దమయంతి దగ్గరకు వచ్చాడు. అప్పుడు దాకా బాబుతో ఆడుకొని బాబుని తన తల్లిదండ్రుల దగ్గర కూర్చోబెట్టొచ్చాడు. అక్క, మీతో ఒక విషయం మాట్లాడాలి, నాన్నగారు చెప్పారు అంటున్న తమ్ముడు వైపు అలాగే చూసింది దమయంతి. ఏమిటి తమ్ముడు అంటున్న ఆ కళ్ళల్లో చుక్క నీరు లేదు. ఆ ముఖంలో ఏదో లోతైన దైన్యమైన భావాలు. ఏంటక్కా నీ వైపు చూడలేకపోతున్నాను, నీ మనసులో ఉన్న బాధను బయటకు కక్కలేవు, ఎందుకిలా అంటూ బాధగా అక్క చేయి పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు దేవన. బాధేముంది తమ్ముడు, మామూలుగానే ఉన్నాను. ఇంతటి రాజమహల్లో ఇలా ఉండడం తప్పదు కదా, ఆ విషయం నాకు పెళ్ళైన వెంటనే తెలిసింది అంటున్న అక్క వైపు చూస్తూ, ఏంటక్కా నువ్వు అనేది అంటున్న తమ్ముడి వైపు చూసి ఒక రకంగా నవ్వింది దమయంతి.
అదంతా సరే, నాన్నగారు నిన్ను మన ఇంటికి వచ్చేమంటున్నారు. ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఒంటరిగా ఆడదానివి, ఈ ఫ్యాక్టరీలు, ఈ పొలాలు, ఇంత ఆస్తులు, వీటి కోసం శ్రమ పడాల్సిన అవసరం నీకేమీ లేదక్కా. కావాలంటే మీ అత్తగారిని కూడా తీసుకువెళ్ళిపోదాం. ఆ ఆస్తులకు వేరే వాళ్ళని నియమిద్దాం. అవన్నీ జాగ్రత్తగా చూసుకునే వాళ్ళకే అప్పగిద్దాం. నాన్నగారు అమ్మ నిర్ణయాలు ఇలా ఉన్నాయి అంటున్న తమ్ముడి వైపు చూసి నవ్వేసింది దమయంతి. ఎందుకక్క మాట్లాడితే నవ్వినట్లు నవ్వుతున్నావు, కానీ నీ కళ్ళల్లో తెలియని బాధ ఉన్నట్లు నాకు ఏదో అనిపిస్తుంది. నీ మనసులో భారం అలాగే ఉండిపోయింది. నువ్వు కన్నీరైనా పెట్టుకోలేదు అని కొంతమంది విచిత్రపడవచ్చు, కానీ అంతకు మించిన బాధ నీలో ఉందని నాకు తెలుస్తుంది. ఒకప్పుడు నాన్నగారు ఒకరి విషయంలో అనడం విన్నాను, ఏడిస్తే భారమైనా పోతుంది, ఏడవకుండా అలా ఉండే కొందరి మనసులలో ఎంత బాధ ఉంటుందో ఆ భగవంతుడికే తెలియాలి. ఆ భారం దిగిపోతే కానీ వాళ్ళ అసలైన బాధ తీరదు అని చెప్పేవారు. అలా నీలో చాలా బాధ ఉంది, నువ్వు ఏడవాలక్కా, ఉన్నది ఉన్నట్టుగా ఉండకపోలేకపోతే భరించలే అంటూ అక్క చేయి పట్టుకొని ప్రేమగా కళ్ళల్లోకి చూసి చెబుతున్న తమ్ముడి వైపు చూసి ఏడుపు రావడం లేదు తమ్ముడు అన్నది దమయంతి. కఠినమైన రాతి బండలాంటి మనసేమో నాది, నాకు అర్థం కావడం లేదు, నాకు ఏడుపు రావడం లేదు, ఇంతకన్నా ఏమీ చెప్పలేను. కానీ నేను పుట్టింటికి ఇప్పుడు రాలేను తమ్ముడు, చుట్టం చూపుగా వస్తానే తప్ప ఇక్కడ వదిలేసి నా బాధ్యతలన్నీ నేను రాలేను. అలా వచ్చినా నేను ఆనందంగా ఉండలేను, అదంతే. మీ బావగారు కొన్ని తప్పులు చేశారు, వాటి వల్ల వచ్చిన నష్టాలకు నేను సమాధానం చెప్పి తీరాలి. అలాగే మా మామయ్య గారు తీసుకొని బాధ్యతల వల్ల కొన్ని విపత్తులు జరిగాయి, ఆ విషయాలు కూడా నేను కొన్ని సరిచేయాలి. కొద్ది కొద్దిగా చేస్తూ ఇప్పుడే సరైన దారిలోకి తీసుకున్నాను, ఇంతలో ఇలా జరిగింది అంటూ ఇటువంటి సమయంలో ఇవన్నీ ఇలా వదిలేసి బాధ్యత లేని మనిషిగా నేను రాలేను అంటున్న అక్క వైపు అలాగే చూస్తున్నాడు దేవానంద్. బావగారు తోడు లేకుండా మగదిక్కు లేనట్లుగా ఇక్కడ నువ్వు ఉండి ఇంత కష్టపడడం అంటే ఎంత కష్టమో తెలుసా అన్నాడు దేవానంద్. అది వాళ్ళు ఉన్నప్పుడు కూడా అలాగే ఉండే తమ్ముడు, నీకు తెలియదుగా, నాకు అలవాటైపోయింది, ఇబ్బంది మాత్రం ఏమీ లేదు. నేను అలా పుట్టింటికొచ్చి ఉండలేను. ఒక రకంగా రాజమహల్ లాంటి ఇంటికి నన్ను కోడల్ని చేశారుగా నాన్న వాళ్ళు. అలాగే ఆ ఇంటి పరువు ప్రతిష్టలు నిలపడం నా బాధ్యత. వారి వారసుని చాలా గొప్పగా పెంచాలి, ఇక్కడే ఉండి పెంచాలి. వాడి నుంచైనా కొన్ని మంచి పనులు చేయించి ఇక్కడ పెద్దవాళ్ళు చేసిన పాపాల చిట్టాల నుండి సాధ్యమైనంత వరకు కొన్నైనా దూరం చేయాలి. కొన్నాళ్ళుగా సరిచేస్తూ వస్తున్నాను. నా కొడుక్కి ఈ రాచరికంలోకి విషయాలను అలవాటు చేస్తూ ఎలా ఉండకూడదో నేర్పిస్తాను. మంచితనంగా ఎలా ఉండాలో కూడా తెలియజేసేలా చేస్తాను. ఇప్పటి వరకు ఈ వంశంలో ఉన్న మగవాళ్లకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రాణాలతో చెలగాటాలాడుతూ స్వార్థంతో ఆనందాలు పొందుతూ ఇంట్లో ఆడదానికి కూడా సుఖం అంటూ తెలియకుండా చేసి హింసించి కొన్ని విచ్చలవిడితనాలకు అలవాటు పడిన ఈ కుటుంబ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయాన్ని నేనే మొదలు పెట్టాలి అనుకుంటున్నాను. అది నా భర్త ఉండగానే మొదలు పెట్టాను. ఇవన్నీ ఇప్పుడు నీకు అనవసరం. నువ్వు అరవిందను చేరుకొని ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురా. నీకు ఒక బిడ్డ పుట్టిన తర్వాత మాత్రమే నేను వస్తాను ఇంటికి. అది కూడా మీరు ఆనందంగా ఉన్నారు అని తెలిసిన తర్వాతనే. ఈ విధంగా నేను రాలేను అంటున్న దమయంతి వైపు చూసి, కానీ పుట్టింటికి ఒకసారి రావాలంటారు కదా అక్క, ఆ ప్రకారమైనా రాలేవా అన్నాడు ఆ దేవానంద్. ఆ విషయంలో మేము గుడిలో నిద్ర చేసి నదిలో స్నానం చేసి వస్తాము, ఇబ్బంది లేదు. పెళ్లి చేసుకున్న తర్వాత సాంప్రదాయంగా నా విషయంలో ఏదీ జరగలేదు తమ్ముడు. నా అత్తింటి వాళ్ళు ఏదీ జరగనివ్వలేదు. సవ్యంగా ఏది కూడా ఒక పద్ధతిగా జరిగిన విషయమే లేదు. ఎలా అంటే అలా జరిగిపోయాయి. ముఖ్యంగా ఈ అత్తగారింటి మూర్ఖత్వపు బందీఖానాలో నేను ఒక బందీగా మారిపోయాను, అలాగే ఉండిపోయాను. కానీ ఈరోజు ఈ బందీఖానాలోని ఇబ్బందులను అందరికీ తెలియజేస్తూ అసలు జీవితం అంటే ఏమిటో, మంచితనం అంటే ఏమిటో, సేవా కార్యక్రమాలు అంటే ఏమిటో, డబ్బు ఉంటే దానిని ఎలా మనం ఖర్చు పెట్టవచ్చు, ఉన్నంతలో మంచి పనులు ఎంతవరకు ఎలా చేయవచ్చు, అవన్నీ నేను ఆచరిస్తూ నా బిడ్డకు నేను నేర్పుతున్నాను. ఈ ఇంటి కోడలుగా నేను పడ్డ బాధలు నా ఇంటికి కోడలుగా వచ్చే అమ్మాయి పడకూడదు. వారి ఆనందానికి తగ్గట్టుగా నేను ఈ సంసార రథాన్ని సరైన మార్గానికి పూర్తిగా మళ్లించాలి. అన్ని చెడుదారులు మూసేసి మంచి మార్గానికి నడిపించి ఈ రాజమహల్ పరువు ప్రతిష్టలు ఎలా ఉండాలో అవన్నీ కూడా తెలిసేలాగా చేస్తాను అన్నది దమయంతి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.